స్నానం
ఎవరికి?
బేబీ.
అది బేబీనా?
మా బేబీ.
మీ బేబీనా? ఏం పెట్టి రుద్దుతున్నా?
టాప్ చూస్తా.
ఏది సోపు?
ఇగో ఇది. అది ఫేర్ బాటిల్. ఆ ఫేర్ బాటిల్.
ఏం స్పేర్ బాటిల్?
అది ఫేర్ బాటిల్.
అవునా? ఫేస్ వాష్ కూడానా? అమ్మమ్మ వస్తే కరేపాకు ఆగం చేస్తున్నావు అని అరుస్తుంది తెలుసా?
నన్ను
సర్దేత్తా. అది తినేదమ్మా, కారం కానీ ఎండబెడుతుందమ్మా. ఆ?
బొమ్మ పెట్టి తాళం చెప్పి పెట్టి పెట్టేది నాకు పేపకు.
స్పైడర్.
ఏం కాదా? ఏమో? మా వాటికి మా పేరు వాటికి తక్కువ వద్దుకుంటే.
అవునా? ఇంకా నా సున్నిపిండి పెట్టకూడదు.
ఏం కాదు.
ఎందుకని కాదు?
మమ్మీ, ఈ పిండి అది తోపు తోపు ఒకటి. చెప్పు.
సున్నిపిండి.
చిన్న చిన్న ఒకటి, తోపు ఒకటి, చిన్న పిల్ల ఒకటి.
అవునా? సున్నిపిండితో నువ్వెలా చేస్తున్నావు స్నానం? సున్నిపిండితో చేస్తే ఏమవుతుంది?
చిన్న
కానమ్మా తల్లి, ఇంకా చాలే స్నానం. ఇంకా టవల్ తీసుకొని తుడుపుని బేబీని, జలుబు చేస్తుంది. అలా చేపు చేస్తే స్నానం జలుబు చేసిద్ది. అమ్మో, దిష్టి తీసేస్తున్నావే, నీ బేబీ దిష్టి పెట్టేస్తున్నారా? ఓ, ఇస్తాను, ముందంతా క్లీన్ చేయి. క్లీన్ చేస్తా అన్నావు అమ్మమ్మ వచ్చేలోపు. వస్తుంది అమ్మమ్మ, ఫస్ట్ క్లీన్. ఎవరు చెప్పారు నీకు ఇలా స్నానం చేయించాలని?
నాకు అంటే నేను అంటే.
అవునా? నువ్వు నా బేబీ కాబట్టి నేను నీకు చేయిస్తా.
నీ మమ్మీ అంటే మా బేబీ అంటే మా బేబీ చేపెడతా.
నీ బేబీయా? అప్పుడు నాకేమవుతుంది?
నువ్వు నా బేబీ.
నేను నాన్ననా?
Baby baby.
Okay, నువ్వు?
నేను అమ్మని.
గుడ్.